బాలినేని బాలినేని శ్రీనివాస్ వాసు అని పిలుచుకుంటారు ముద్దుగా ఒంగోలు అందరూ కూడా. కానీ ఇప్పుడు ఆయన అయితే జనసేనలో చేరారు. చేరి మంత్రి పదవి కోసమే ఆయన చేరని అయితే ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది ప్రస్తుతం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఒక మంత్రి పదవి అయితే వేకెన్సీ ఉంది. ఆ మంత్రి పదవి బాలినేనికే ఇస్తారని, అలానే చంద్రబాబు నాయుడు తోటి మన రీసెంట్గా పవన్ కళ్యాణ్ మా కలిసినప్పుడు దీని గురించి ప్రస్తావించారని అయితే ఒక వార్త అయితే బయటకు వస్తుంది. ఆయన కేవలం మంత్రి పదవి కోసమే జనసేనలో చేరారని అయితే ఒక వార్త అయితే వస్తుంది. ప్రస్తుతం అయితే మనకు తెలిసిందే, అంతకుముందు జన్ వైసీపీలో గెలిచి ఆయన ఒంగోలు నుంచి ఆయన దాదాపు ఐదు సార్లు గెలిచాడు. ఒంగోలు నుంచి దాదాపు ఐదు సార్లు గెలిచాడు ఆయన ఎమ్మెల్యేగా. ఆ తర్వాత మంత్రిగా కూడా చేశారు ఆయన. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్లో మంత్రిగా చేశారు. మన రీసెంట్గా వైసీపీ వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్ రెండు సంవత్సరాలు వైసీపీ తరఫున మంత్రిగా చేశారు. ఆ తర్వాత ఏదైతే ఇంకా మంత్రిని అతను తప్పించి వేరే వాళ్ళకి కొత్త వాళ్ళకైతే అవకాశం ఇవ్వడం చూసాం. దాన్ని కోపంతోనే ఆయన అయితే అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చిన్న చిన్న విమర్శలు అయితే చేసుకుంటూ వచ్చారు. మంత్రి పదవి నుంచి తొలగించారనే.